అందరికీ వందనాలు తెలియచేసుకుంటున్నానండి. నేను మీ Vasantha Prasad. దేవుడు మహాకృపను బట్టి ఈరోజు నేను రాసిన పాట ద్వారా కొన్ని మాటలు ఒక సాక్ష్యంగా మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నానండి. మరి నేను ప్రతి మెసేజ్కి చెప్తున్నాను, నేను సేవకురాలను కాదండి, విశ్వాసని మాత్రమే అని. దేవుడు నా జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడండి. మరి ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసినా అన్ని ఆశ్చర్యకార్యాలకి దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదానికి కూడా పాటలు రాయగలిగేంత జ్ఞానం నాకు లేకపోయినప్పటికీ కూడా మరి దేవుడిచ్చిన కొద్దిపాటి జ్ఞానాన్ని ఆయన కృప నా ఎడల చూపించాడు అనే చిన్న మాటల ద్వారా నేను ఒక చిన్న పాట రాశానని అది కూడా మన ఛానల్లో పెట్టడం కూడా జరిగింది. కానీ దాని పాటలో ఉన్న అర్థాన్ని మట్టుకి నేను చెప్పలేదండి. కానీ అది నా మనసుని ఏ రీతిగా ప్రేరేపిస్తే నేను అలా రాయగలిగాను దేవుని ప్రేమను బట్టి అంటే, మరి దేవుడు నన్ను మరణపు అంచుల నుంచి ఎన్నోసార్లు రక్షించాడండి. అలా దేవుడు నన్ను రక్షించకపోతే గనక నేను ఏనాడో చితికి ప్రయాణం అయిపోదును నా ప్రాణం. ఈరోజు నేను సజీవ లెక్కల్లో ఉన్నానంటే అది దేవుని కృప ద్వారానే. కానీ ఇలా ఉన్నాను కాబట్టి నా ప్రాణానికి జీవజల నాథుడయ్యాడు నా యేసయ్య. అంతేకాకుండా నేను ఇప్పుడు అనుకుంటున్నాను, దావీదులాగా దానియేలులాగా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, ఎస్తూ ఎస్తేరులాగా ప్రార్థన చేయాలి. మరి కుటుంబాన్ని దిద్దుకునే విషయంలో మరి అబీగయీలుకి ఉన్న ఆలోచన కలిగి ఉండాలి అని దేవుని వాక్యాలు చదివిన దాన్ని బట్టి విన్నదాన్ని బట్టి నేను ఇలా ఉండాలి, అంతటి భక్తురాలను కాకపోయినా నీ చిత్తానుసారంగా నువ్విచ్చే జ్ఞానంతో నిలబడాలి ప్రభువా అని చెప్పేసి నేను దేవుని ప్రేమను బట్టి ఈ పాట రాయడం జరిగిందండి. మరి మరొక్కసారి ఈ పాట పాడుతున్నాను. నా ప్రాణమా మరువకుమా, నా ప్రాణమా మరువకుమా, యేసయ్య మనకు చేసిన మేలులను, యేసయ్య మనకు చేసిన మేలులను, యేసయ్య మీరు నన్ను చూడకపోతే ఏనాడో నా ప్రాణం చితికి ప్రయాణం. యేసయ్య మీరు నన్ను చూడకపోతే ఏనాడో నా ప్రాణం చితికి ప్రయాణం. పరిశుద్ధాత్ముడా నీ తోడు నివ్వయ్యా, పరిశుద్ధాత్ముడా నీ తోడు నివ్వయ్యా, నా ఊపిరికి జీవజలనాథుడా, నా ఊపిరికి జీవజలనాథుడా, నా ప్రాణమా మరువకుమా, నా ప్రాణమా మరువకుమా. ఎస్తేరు వలె నేను ప్రార్థన చేస్తూ, అబిగయేలు వలె ఆలోచనగుంటూ, ఎస్తేరు వలె నేను ప్రార్థన చేస్తూ, అబిగయేలు వలె నేను ఆలోచనగుంటూ, పరిశుద్ధాత్ముడా నా తోడు నువ్వయ్యా, పరిశుద్ధాత్ముడా నా తోడు నువ్వయ్యా, నీ ప్రియ బిడ్డగా ఉండే యోగ్యత నివ్వయ్యా, నీ ప్రియ బిడ్డగా ఉండే యోగ్యత నివ్వయ్యా. నా ప్రాణమా